చూడండి ఫ్రెండ్, కారు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేశారు అనుకోండి, ఏరేస్తారు పార్కింగ్లోను పోలీసు వాళ్ళు. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ డ్రైవర్ పెట్టిన. Welcome back my new video. Friend, ఈరోజు శుక్రవారం స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చాలా చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్. జహరా నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాము ఈ షాపింగ్ మాల్ దగ్గరికి, గ్రాండ్ ప్లాజా దగ్గరికి. పార్కింగ్కి వెళ్తాకే పాక్కుంటా పాక్కుంటూ వెళ్తున్నాం, అలా ఉంది పరిస్థితి. చూడండి మొత్తానికి కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. హైవా హైవా పార్కింగ్ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. అబ్బా అబ్బా, మామూలుగా లేదుగా. హైవా హైవా హబీబీ ఎల్లా తాలి కువైట్. ఫ్రెండ్ చూడండి, గ్రాండ్ ప్లాజా షాపింగ్ మాల్. ఇది వచ్చేసి మనకి అవెన్యూ. ఆ పక్కన ఉన్న చూసారా, ఈ షాపింగ్ మాల్ పక్కన ఉన్నదేమో అవెన్యూ, ఇది వచ్చేసి గ్రాండ్ ప్లాజా. అబ్బాబ్బాబ్బా, మామూలుగా లేదుగా షాపింగ్ మాల్. బయట అయితే ఎలివేషను చాలా చాలా బాగుంది. ఇది టీవీ అండి. నైట్ అయితే కనుక మొత్తం మనకి ఆ డిస్ప్లే మీద అడ్వర్టైజ్మెంట్లు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ రౌండ్గా ఉంది కదా బాల్, ఆ బాల్ మీద అయితే టీవీ అనమాట మొత్తం కూడాను. చూడండి మొత్తం షాపింగ్ మాల్ అయితే చూద్దాం, వెళ్దాం. ఫ్రెండ్ నచ్చిందా షాపింగ్ మాల్ గ్రాండ్ ప్లాజా? చూడండి లోపలికి వెళ్తాకైతే మనకు లేదు, ఎందుకనేసి అంటే కారు ఇదిగోండి దారికి అడ్డంగా ఆపేసాం. పోలీసులు వస్తే నన్ను స్టేషన్లోకి తీసుకెళ్తారు, అందుకనేసి కారు దగ్గర ఉన్నాను. మొత్తం కూడా మనకి అవుట్ సైడ్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి షాపింగ్ మాల్ వచ్చేసి. మనం లోపలికి వెళ్ళినా కూడా వీడియో తీయడానికి ఉండదు, ఎందుకనేసి అంటే ఇక్కడ లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళని మనం వీడియో తీసినట్టు కనపడింది అంటే మాత్రం కుక్కను కొట్టినట్టు కొడతారు. అందుకనేసి మనం అలా లేడీస్ ఉన్నప్పుడైతే మనము అసలు కెమెరాలకు అయితే చూపించకూడదు అనమాట. ఎలా ఉందో ఏంటో మరి కామెంట్ అయితే చేయండి. షాపింగ్ మాల్ వచ్చేసి గ్రాండ్ ప్లాజా అండి. ఇది వచ్చేసి మనకి కువైట్ సిటీ దగ్గరగా ఉంటుందండి. ఇది 4వ నెంబర్లోకి వస్తే కనుక ఈ అవెన్యూ మాల్ కాడికి వచ్చేస్తాం. అలా స్ట్రైట్ వెళ్ళిపోతే కువైట్ సిటీ వెళ్ళిపోతాము, చాలా దగ్గర దానికి దీనికి. అది లెఫ్ట్ సైడ్ ఉంటే ఇది రైట్ సైడ్ ఉంటుంది అనమాట, మధ్యలో రోడ్డు ఉంటుంది. మొత్తానికి గ్రాండ్ ప్లాజా ఎలా ఉందో ఏంటో చూడండి ఫ్రెండ్. షాపింగ్ మాల్ చాలా ఫేమస్ అండి. ఈ ఏరియా వచ్చేసి చాలా కాస్ట్లీ ఏరియా మొత్తం కూడాను. దోస్తులు నన్ను అయితే బయటికి గెంటేశారు పార్కింగ్ ప్లేస్ కాడి నుంచి, నిండిపోయింది పార్కింగ్ ప్లేస్ అయితే. సెల్లార్ కాడికి వెళ్ళాను, పార్కింగ్ లేదు ఏమీ లేదు, బయటికి వెళ్ళిపోన్నారు. మొత్తానికి ఇదిగోండి బయటకు వచ్చాను. ఇంకెక్కడ ఉండాలి మనం? గమ్మున పోలీసు వాళ్ళు వస్తే కనుక వెనకాల కాం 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 తరహాలు తరహాలు అంటారు అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక్కడే ఉండి కారు ఎట్టేసి సోకులకి గీకులకి వెళ్ళామనుకోండి బయటికి సినిమా చూపిస్తానికి ఇక అయిపోయామే. అందుకనేసి కారు దగ్గర ఉండాలి, అటు ఇటు వెళ్ళకూడదు, అర్థమైందా? పార్కింగ్ చేసేసి, ఇది పార్కింగ్ ప్లేస్ కాదు, అలాగే ఉంటుంది కానీ ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకూడదు. ఇది మొత్తానికి ఫ్రెండ్ ఏ టైం అవుతుంది ఏంటో తెలీదు. మేడం గారిని 3ంటికి అయితే తీసుకొచ్చాను. బా ఇంకొకటి ఫ్రెండ్, మంచినీళ్ళు ఖచ్చితంగా దాచుకోవాలి కారులోనే తీసుకుని, ఎప్పుడు వస్తారేమో తెలియదని. ఎండాకాలం కదా, చూడండి వాటర్ బాటిల్ ఎంత ఉందనేది. 5 లీటర్ can కార్లు పెట్టేసుకుంటాను ఇంక ఇదే. మరి ఎండాకాలము ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఉండవు, ఇలా ఎక్కడ తిప్పుతారో ఏటో మనకేం తెలీదు. అందుకనేసి ఇదిగోండి తెలుసు కదా నా గురించి బాగా చూసారు కదా రంజాన్ మాసంలోను అది మరి. అందుకనేసి మనకి మాత్రం ఉండాలి వాటర్ బాటిల్. ఎండాకాలము ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు దొరకవు ఇక్కడ. డ్యూటీ ఎక్కడ పడుతుందో తెలియదు అనేసి శుభ్రంగా చల్ల నీళ్ళు ఎట్టేసుకున్నాను. ఇంచుమించు ఒక 3 గంటల పాటు ఇలాగే ఉంటాయి నీళ్ళు చల్లగాను, సాయంత్రం అయ్యేదాకా ఇలాగే ఉంటాయి. శుభ్రంగా తాగేసి వీడియోలు తీసుకుంటా మొత్తం నేను ఇక్కడ ఎంజాయ్ చేస్తాను. వాళ్ళేమో షాపింగ్ మాల్ ఎంజాయ్ చేస్తారు. శుభ్రంగా ఈ రోజు అయితే ఇలాగ ఉంది గడిచింది మొత్తానికి. నేను ఈరోజు సెలవు అడిగానండి మా గురుగారిని, అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అనేసి. అమ్మో ఫ్లైట్ చూడండి ఫ్రెండ్, ఫ్లైట్ వాసి పడితే వస్తుంది. ఆ ఫ్లైట్ షాపింగ్ మాల్ మీద నుంచి వెళ్ళిందండి. ఈసారి వస్తే కనుక షూట్ చేస్తాను, ఇక్కడే ఉంటాను. సెలవు అడిగాను నేను, చుట్టి అడిగితే వెళ్దు కానీ వెళ్దు కానీ అనేసి లాస్ట్ మూమెంట్లో దెబ్బేసేసారండి. మొన్నటిదాకా వెళ్ళలేదు ఎక్కడికున్నా వీళ్ళున్నాం బయటికి. నేను సెలవు అడిగినప్పుడే వెళ్తారండి బాబా ఎక్కడికన్నాను. అదిగో సెలవు అడిగితే ఇస్తాను ఇస్తానని చెప్పి మళ్ళీ పొద్దున్న మళ్ళీ చెప్తానులే నీకు ఏ టైంలోననేసి మా 9ంటికి చేస్తాను నీకు ఫోను, అప్పుడు వెళ్దు కానీ అని చెప్పి వెళ్ళకో షాపింగ్కి వెళ్తారు మేడం గారు మధ్యాహ్నం నుంచి సెలవు లేదు ఏమీ లేదు అని చెప్పాడు. అది మధ్యాహ్నం భోజనం చేసేసి ఇక ఇలా పడ్డాను. ఇక వాటర్ బాటిల్ పెట్టుకుని ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఆ వాటర్ బాటిల్ మాత్రం బాగానే ఉంటాయి. మొత్తానికి ఇది ఫ్రెండ్ ఈరోజు ఆ శుక్రవారం స్పెషల్ లాగు అవెన్యూ వచ్చాము గ్రాండ్ ప్లాజాకి. ఒకవేళ ఈ షాపింగ్ మాల్ నుంచి వేరే షాపింగ్ మాల్కి వెళ్తే కనుక ఆ షాపింగ్ మాల్ కూడా చూపిస్తాను. ఇదే ఫ్రెండ్ మొత్తానికి అయితే ఎలా ఉందో ఏటో మరి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. అవెన్యూ మాల్ ఇదంతా కూడా చాలా ఫేమస్, చాలా కాస్ట్లీ ఏరియా అండి. చాలా చాలా బాగుంటుంది ఏరియా వచ్చేసి, చాలా గ్రీన్ ఏరియా అనమాట. చాలా బాగుంటుంది, పార్కులు ఉంటాయి మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది ప్లేస్ వచ్చేసి అవెన్యూ. ఈ షాపింగ్ మాల్ దగ్గర చేతులు కట్టుకుని పార్కింగ్లో నుంచున్నాను నేనైతేనే. చాలామంది మంచిగా హ్యాపీగా శుక్రవారం మాలీకి వెళ్ళి సెలవుకి ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా వెళ్ళాలి, మా గురుగారు అయితే సెలవు ఇవ్వలేదు. ఇదిగోండి షాపింగ్ మాల్ దగ్గర నిలబెట్టాడు. వాయమ్మో చూడండి డ్రైవింగ్ ఎలా ఉంది హైవేల మీద. వాయ్ బాబోయ్, ఓరు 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 ఓరు, నేను అలాగే వచ్చిన హైవే మీద. చాలా బాగుంటుందండి ఏరియా, చాలా చాలా కాస్ట్లీ ఏరియా. ఇది వచ్చేసి అవెన్యూ. మొత్తం కూడా చూడండి షాపింగ్ మాల్ ఏ విధంగా ఉందో.
బో చాలా పెద్దదండి బాబు షాపింగ్ మాల్ వచ్చేసి. లోపలికి వెళ్దాం కానీ మనకి పార్కింగ్ అవుట్ సైడే ఉంది. లోపలికి వెళ్ళినా కూడా వీడియో తీయడానికి ఉండదండి. బయట మొత్తం అంతా కూడా చూడాలి షాపింగ్ మాల్ అంతా కూడా. చూడండి బాగుంది కదా మొత్తం అంతా. చూడండి ఫ్రెండ్, కారు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేశారనుకోండి ఏరేస్తారు పార్కింగ్లోను పోలీసు వాళ్ళు. జాగ్రత్తగా ఉండాలి. కార్లు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకూడదు, పార్కింగ్ ప్లేస్లోనే పార్కింగ్ చేయాలి. చూడండి పోలీసు వాళ్ళు చెక్కింగ్లు మామూలుగా లేవు. నేను కారు అయితే తీసేయాలి, కారులో తిరగాలి రౌండ్లు.